విజయసాయిరెడ్డిని వైసీపీ అంచనా వేయడంలో ఫెయిల్ అయిందా, లేదంటే విజయసాయిరెడ్డి ఏం చెప్తాడులే అని అనుకున్నారా? మొత్తానికి ఇప్పుడు లిక్కర్ స్కామ్ వ్యవహారంలో విజయసాయిరెడ్డి కీలకమైపోయారు. అంతేకాదు, ఏ క్షణంలో ఏం జరుగుతుంది, ఆయన ఏ నోరిప్పి ఏ బయట పెడతారు అనే టెన్షన్ కూడా ప్రతి ఒక్కరిలో మొదలైందట. వాస్తవానికి విజయసాయిరెడ్డి గురించి పెద్దగా పరిచయం అవసరం లేదు. మొదటి నుంచి కూడా వైసీపీలో ఉన్న వ్యక్తి, Jagan వెంట ఉన్న వ్యక్తి. వాస్తవానికి ఈయన వ్యక్తిరీత్యా చార్టెడ్ అకౌంటే అయినా విజయసాయిరెడ్డికి మాజీ ముఖ్యమంత్రి Jagan కుటుంబానికి అత్యంత సన్నిహిత సంబంధం ఉంది అనేది అందరికీ తెలిసిన విషయమే. అయితే ఇప్పుడు ప్రధానంగా కీలకమైన అంశం ఏంటి అంటే, లిక్కర్ స్కామ్లో దొరికిన దొంగలు దొరకని దొంగలు బట్టలు విప్పేస్తాను అంటూ ఆయన మాట్లాడడం ఇప్పుడు ఒక అతిపెద్ద చర్చ అయింది. అధినేత తర్వాత నెంబర్ టూగా చలామైన వ్యక్తి చలామణి అయిన వ్యక్తి తన స్థానం రెండు వేలు అంటూ చెప్పి అధినేతకు తనకు మధ్య చాలా అంతరం ఉంది అని వ్యాఖ్యానించడం కూడా రాజకీయంగా చర్చనీయాంశం అవుతుంది. విజయసాయిరెడ్డి వ్యాఖ్యలపై వైసీపీలో ఎవరు స్పందించకపోవడం కూడా రాజకీయంగా ఆసక్తి రేపుతుంది. విజయసాయి చేస్తున్న నష్టాన్ని గుర్తించి సీనియర్ నేత మాజీ మంత్రి అంబటి రాంబాబు మాత్రమే ఎదురుదాడి చేశారు. సహజంగా ఇలాంటి పరిస్థితి ఇంకో పార్టీలో ఉంటే దిగువ స్థాయి నుంచి అధిష్టానం వరకు ముప్పేట దాడి చేసేవారు. కానీ వైసీపీలో ఎవరు నోరు విప్పకపోవడం ఆ పార్టీ పరిస్థితికి అద్దం పడుతోంది అనేది కొంతమంది విశ్లేషకులు చెబుతున్నమాట. పార్టీ అధికార ప్రతినిధులు కూడా ఈ విషయంపై మాట్లాడకపోవడంపై విజయసాయిరెడ్డి మరింత చెలరేగిపోయే అవకాశాలు ఉన్నాయనే అభిప్రాయం వ్యక్తమవుతుంది. ఏదైనా సరే విజయసాయిరెడ్డి వ్యూహాన్ని పసిగట్టలేకపోవడం ఓ విధంగా నష్టం చేకూరిస్తే ఇప్పుడు ఆయనను అదుపు చేయలేని పరిస్థితిలో మున్ముందు మరింత ముప్పు ఎదురయ్యే అవకాశాలున్నాయి వైసీపీ ముందు అనేది కొంతమంది చెప్తున్నమాట. మరి దీన్ని ఎలా అధిగమిస్తారో చూడాలి.